గ్రామ పంచాయతీ మన పెండింగ్ బిల్స్ లో అధ్యక్ష ఏదైతే.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రైతు భరోసాపై లిమిట్ పెట్టాలని తెలంగాణకి కేబినెట్ సబ్ కమిటీ నుంచి రూపొందించిన రెండు కీలక బిల్లులను కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఒకే దేశం ఒకే ఎన్నిక లక్ష్యంతో దేశమంతా ఒకేసారి నిర్వహించే జమిలి ఎన్నికలపై లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమైనట్లు తెలిసింది. రేపు లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తాజాగా వెల్లడించాయి. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు కింద జమిలి బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు తెలిపాయి. ఆ తర్వాత దీనిని చర్చ కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనున్నారు. వాస్తవానికి రాజ్యాంగ బిల్లు కేంద్ర పాలిత ప్రాంత చట్టాలను సోమవారం సభలో ప్రవేశపెట్టనున్నట్లు ముందుగా వార్తలొచ్చాయి. అయితే తాజాగా రివైజ్ చేసిన లోక్సభ బిజినెస్ జాబితాలో వీటిని తొలగించారు. లోక్సభ కార్యదర్శి విడుదల చేసిన రివైజ్డ్ జాబితాలో సోమవారం ఈ రెండు బిల్లులకు సంబంధించిన ఎజెండాను పెట్టలేదు. దీంతో ఆ బిల్లులు నేడు సభ ముందుకు రాలేదు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశంలో జమిలి ఎన్నికల నిర్వహణకు సంబంధించి రూపొందించిన రెండు కీలక బిల్లులను కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఒకే దేశం ఒకే ఎన్నిక అనే లక్ష్యంతో దేశమంతా ఒకేసారి నిర్వహించే జమిలి ఎన్నికలపై లోక్సభలో బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్రం సిద్ధమైనట్లు తెలిసింది. రేపు లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తాజాగా వెల్లడించాయి. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు కింద జమిలి బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. ఆ తర్వాత దీనిని చర్చ కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనున్నారు. వాస్తవానికి రాజ్యాంగ బిల్లు కేంద్ర పాలిత ప్రాంత చట్టాలను సోమవారం సభలో ప్రవేశపెట్టనున్నట్లు ముందుగా వార్తలొచ్చాయి. అయితే తాజాగా బిజినెస్ జాబితాలో వీటిని తొలగించారు. లోక్సభ కార్యదర్శి విడుదల చేసిన రివైజ్డ్ జాబితాలో సోమవారం ఈ రెండు బిల్లులకు సంబంధించిన ఎజెండాను పెట్టలేదు. దీంతో ఆ బిల్లులు నేడు సభ ముందుకు రాలేదు. ఇక మంగళవారం ఈ బిల్లులు లోక్సభ ముందుకు రానున్నట్లు ప్రభుత్వ వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియా పేర్కొంది.
మెట్రో స్టేషన్ దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రక్కన, మెట్టుగూడ, సికింద్రాబాద్. కోయ సిద్ధాంతి Kali Devaraju, cell nine one double three double four one zero double nine. స్త్రీ పురుష వశీకరణము, విద్య ఉద్యోగ సమస్యలు, లవ్ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ ప్రాబ్లమ్స్, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, నరదిష్టి, కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు, సినీ రంగం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం చూపబడును మరియు చేతబడులు తీయబడును. సంతాన సమస్యలు, ఎటువంటి అనారోగ్య సమస్యలకైనా వనమూలికలతోనే ఆయుర్వేద వైద్యం ఇవ్వబడును. గమనిక, దూర ప్రాంతంలో ఉండే వారికి ఫోన్లో జాతకం చెప్పబడును. కోయ సిద్ధాంతి Kali Devaraju, cell nine one double three.